ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీపాద శ్రీవల్లభస్వామి ద్వితీయ భాగము. శ్రీపాదులు 16 ఏండ్లవాడు కాగానే అప్పలరాజు శర్మ అతనికి పెళ్లి చేయ సంకల్పించి తగిన కన్య కోసం అన్వేషిస్తున్నాడు. అది తెలిసిన శ్రీపాదుడు తండ్రితో తాను యోగశ్రీని వరించినానని, కనుక తనకు ఈ లౌకికమైన వివాహం వద్దని నిశ్చయంగా చెప్పాడు. సుమతి అప్పలరాజు శర్మలు శ్రీపాదుని పెళ్లి కోసం ఒప్పించటానికి వాదించి బతిమాలి చివరకు ఏడుస్తూ, నీవు సన్యసించి మమ్ము వదిలిపోతే నిన్ను కన్నభాగ్యం మాకేమి దక్కినట్లు? నీ ఇద్దరు అన్నలు కుంటి గుడ్డివారితో ఎప్పటికీ దుఃఖం అనుభవించవలసిందేరా మేము అన్నారు. శ్రీపాదుడు ఇద్దరన్నలను రావించి కృపాదృష్టి సారించి వాళ్లను స్పృశించాడు. పరుసవేది సోకిన ఇనుము బంగారమైనట్లు తక్షణమే వాళ్ళ కాళ్ళు కండ్లు బాగయ్యాయి. దీనితో సుమతి అప్పలరాజు శర్మల భ్రాంతి తొలగిపోయింది. పుత్రవ్యామోహం అంతరించింది. వారు శ్రీపాదుని సాక్షాత్ భగవంతుడిని కీర్తించి స్తుతించారు. శ్రీపాదుడు తన యథార్థ రూపంలో ప్రత్యక్షమై దేవహూతికి కపిలుడు వలె జ్ఞానబోధ చేశాడు. తల్లిని తన ఈ రూపాన్నే ధ్యానించమని ఆజ్ఞాపించాడు. తల్లిదండ్రులిద్దరికీ సాయుధ్యం లభిస్తుందని మాట కూడా ఇచ్చాడు. అన్నలిద్దరూ దీర్ఘాయుష్మంతులు ప్రయోజకులు అవుతారని, సమస్త ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాభివృద్ధి అయి తామర తంపరగా వర్ధిల్లుతారని అభయం ప్రసాదించాడు. అన్నలకు తల్లిదండ్రులను దేవతలుగా ఆరాధించవలని హితం బోధించాడు. సుమతి అప్పలరాజు శర్మలకు ముమ్మారు ప్రదక్షించి వాళ్ల అనుమతితో సన్యసించి పాదచారి అయి తీర్థక్షేత్ర దర్శనార్థం బయలుదేరాడు. శ్రీపాదుడు యోగ శ్రీవల్లభుడైనందున ఇప్పటి నుండి ఆయన పేరు శ్రీపాద శ్రీవల్లభులైనది. శ్రీపాదుల ముందుగా ద్వారక, బృందావనము, కాశీ, బదరి.
మొదలైన ఉత్తర దేశ యాత్రలు చేసి పశ్చిమ సముద్ర తీరాన గల మహాబలేశ్వర క్షేత్రం చేరారు. అక్కడ పరమశివుడు ఆత్మలింగ రూపంలో ఉండటం చేత మహాబలేశ్వరాన్ని భూకైలాసం అంటారు. అది మహామహిమోపేతమైన క్షేత్రం కనుక శ్రీపాద శ్రీవల్లభులు అక్కడ 3 సంవత్సరాలు ఉన్నారు. అక్కడ నుండి శ్రీశైలం చేరి అక్కడ 4 మాసాలు ఉన్నారు. శ్రీశైలం నుండి బయలుదేరి నివృత్తి సంగమంలో స్నానం చేసి కృష్ణా వేణి 2 నదులు కలిసే చోట కురువపురం చేరి కొలది మాసాలున్నారు. కురువపురం కృష్ణానది మధ్యనున్న చిన్న ద్వీపం. ఆంధ్రప్రదేశ్ మహబూబ్నగర్ జిల్లాకు సరిహద్దు కర్ణాటక ప్రాంతం రాయచూరు జిల్లా కేంద్రానికి ఇది 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈనాడు దానిని కురుగడ్డ అంటారు. ఇప్పుడు అది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అక్కడ చిన్న కురువపురము, పెద్ద కురువపురము అని 2 గ్రామాలున్నాయి. శ్రీపాద శ్రీవల్లభులు ముందుగా చిన్న కురువపురం ప్రవేశించి ఒక ఎత్తైన పెద్ద బండ ఎక్కి చుట్టూ కలయదూసి తమ తపస్సుకు అనువైన స్థలం ఎంచుకున్నారు. ఆ బండపైన శ్రీవారి పాదుకలు ముద్రితములు. అక్కడికి 3 కిలోమీటర్ల దూరాన గల పెద్ద కురువపురం తమ తపోక్షేత్రంగా నిర్ణయించుకుని శ్రీపాదులు అక్కడ స్థిరపడ్డారు. ఇప్పుడు అక్కడ శ్రీపాదుల ప్రధాన మందిరము, అందులో వారి నిర్గుణ పీఠము, దానిపై వారి పాదుకలు, సమీపంలో ఒక అశ్వత్థము, మద్ది, మేడి చెట్లున్నాయి. గద్వాల రాయచూరు మార్గంలో యాపలదిన్నె అటుకూర్ల మీదుగా పోయి పడవలపై కృష్ణానది దాటి కురువపురం చేరుకోవచ్చు. నదిలో నీళ్లు లేనప్పుడు కాలినడకన కూడా పోవచ్చు. కానీ ఇతర సమయాల్లో పడవ ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆ తీర్థరాజంలో ఏటేటా భాద్రపద శుద్ధ చవితి నాడు శ్రీపాదుల జయంతి, ఆశ్వేజ బహుళ ద్వాదశి నాడు గురుద్వాదశి గుప్త దివసం, మార్గశిర శుద్ధ చతుర్దశి దత్త జయంతి, మాఘబహుళ పాడ్యమి నాడు నరసింహ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. కురువపురంలో శ్రీపాద వల్లభులు ప్రదర్శించిన లీలలు అనేకం. ఆ గ్రామంలో ఒక వేదవేత్త అయిన ఒక సద్బ్రాహ్మణుడు, అతని భార్య అంబికా కాపురం ఉండేవారు. వారి దురదృష్టం కొద్దీ పుట్టిన వాళ్ళంతా కొద్ది కాలానికే చనిపోయేవారు. చివరకు ఒక కొడుకు దక్కినాడు. కానీ వాడు మందమతి, స్తబ్దుడు, అప్రయోజకుడైనాడు.
అందరూ పోగా మిగిలిన సంతానం కావటం చేత బ్రాహ్మణ దంపతులు అతన్ని గారాబంగా సాకినారు. 8వ ఏట ఒడుగు చేసినారు. వేదాధ్యయనానికి పంపించినారే కానీ అతనికి ఒక్క మంత్రమైనా నోటికి రాలేదు. తండ్రి ఆ బాలుణ్ణి తిట్టి కొట్టి శిక్షిస్తుంటే తల్లి అడ్డుకొని, విద్య రాకున్నా పర్వాలేదు, బాధించకండి, అందరూ పోగా మిగిలినవాడొక్కడేనని ఏడ్చేది. వాణ్ణి కొడితే తాను బలవన్మరణం పాలవుతానన్నది. చేసేదేమీ లేక ఆ బ్రాహ్మణుడు ఊరుకున్నాడు. కానీ ఆ దిగులతోనే కొంతకాలానికి అతడు చనిపోయాడు. అంబిక ఆమె కొడుకు అనాథలై బిచ్చమెత్తుకుని బతుకుతున్నారు. ఇరుగు పొరుగు వారి సూటిపోటి మాటలు భరించలేక ఆ స్తబ్దుడు కృష్ణానదిలో పడి చావటానికై పరిగెత్తుతుంటే అంబిక తాను చావటానికై వాని వెనుక ఉరకసాగింది. దారిలో శ్రీపాద శ్రీవల్లభులు ఎదురై ఆ కుర్రవాణ్ణి ఆపి హితబోధ చేశారు. ఇంతలో అంబిక వచ్చి తన దీనావస్థ చెప్పి గోడుగోడుమని ఏడ్చింది. శ్రీపాద శ్రీవల్లభులు ఆమెను ఓదార్చి, జీవితమంతా శివపూజ చేస్తే వచ్చే జన్మలో నా వంటి కొడుకు పుడతాడన్నారు. శివపూజా మహత్యం తెలిపే ఉజ్జయిని చంద్రసేన మణిభద్రుల కథ వినిపించారు. ఆమె దీనాలాపాలకు కరిగిపోయి ఆ జడుని నెత్తిపై చేయించి ప్రణవముచ్చరించినారు. తక్షణమే ఆశ్చర్యం, ఆ మూర్ఖ బాలకుడు బృహస్పతి వంటి బుద్ధిమంతుడు, గొప్ప వక్త అయినాడు. కృతజ్ఞతాభారంతో అంబిక శ్రీపాదుల చరణాలపై ఒరిగి కన్నిటితో ఆయన పాదాలను కడిగింది. స్వామి ఆమె భక్తికి మెచ్చి జీవితాంతం శివపూజ చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుడు పుడతాడని మరొకమారు అభయం ప్రసాదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కురువపురంలో జరిగిన మరొక అద్భుత లీల. శ్రీపాద శ్రీవల్లభులు సకల తీర్థస్వరూపులైన సాధకులకు సన్మార్గం చూపటం కోసం ప్రతిదినము 3 వేళలా కృష్ణానదిలో స్నానం చేసి అర్ఘ్యాది విధులు నిర్వర్తించి మఠానికి తిరిగి వస్తుండేవారు. వారు స్నానానికి పోయి వచ్చేటప్పుడు ఒక చాకలి ప్రతిదినము దర్శించి సాష్టాంగపడుతూ ఆనందించేవాడు. అతని భక్తికి మెచ్చి స్వామి ఒకనాడు అతన్ని పలకరించారు. ఆనాటి నుండి ఆ రజకునికి సంసార చింత నశించి స్వామివారిపై భక్తి శ్రద్ధలు ఎక్కువైనాయి. అతడు ప్రతిదినము స్వామివారి ఆశ్రమ ప్రాంగణం ఊడ్చి నీళ్లు చల్లిన తరువాత తన కులవృత్తి కోసం పోయేవాడు. అతని సేవల కలరి స్వామి ఒక వైశాఖ మాసంలో అతనితో, ఒరేయ్, నీవు రాజ్యమై రాజ్యమేలుతావురా, నీవు రాజువై రాజ్యమేలుతావురా అన్నారు.
స్వామి మాటలు అతనికి అర్థం కాలేదు. ఒకనాడు ఆ చాకలి నదిలో బట్టలు ఉతుకుతుండగా ఒక యవన యువరాజు సుందర సఖీజనంతో సేవక పరివారంతో విహారార్థం ఆ నదికి వచ్చాడు. అతని వైభవము ఆ సుందర దృశ్యము చూచి చాకలి మనస్సు ఉవ్విళ్ళూరింది. ఇంతలో శ్రీపాద శ్రీవల్లభులు నదికి స్నానానికి వచ్చారు. అతని మనస్సు గ్రహించారు. అతనితో, ఏమిరా, నీకు రాజ్యభోగాలు అనుభవించవలనని కోరిక కలిగిందా? సంకోచించక చెప్పు. నీకు ఆ భోగాలు ఈ జన్మలోనే కావాలనా, వచ్చే జన్మలో కావాలనా చెప్పమన్నారు. అతడు, స్వామి, ఇప్పుడు నేను ముసలివాణ్ణి అయిపోయినాను. నాకు రాజ్యభోగాలు అబ్బినా ఈ వృద్ధాప్యంలో తృప్తిగా అనుభవించలేను. మరుజన్మలో అనుగ్రహిస్తే ఆ జన్మాంతం అనుభవించగలనన్నాడు. శ్రీపాదులు, నీవు మృధుర దేశంలో యవనరాజు అయి జన్మిస్తావు అని వరమిచ్చారు. వెంటనే ఆ చాకలి, నేను యవనరాజునై జన్మించిన మీకు మాత్రం దూరం కావద్దు, మీ యందు దృఢమైన భక్తిని కూడా అనుగ్రహించండి అని వేడుకున్నాడు. శ్రీపాదులు అతని సద్బుద్ధికి సంతోషించి, నీవు యమనరాజు అయి సమస్త భోగాలు అనుభవిస్తావు, నీకు మతద్వేషం ఉండదు. మేము నృసింహ సరస్వతి అనే యతీశ్వరులుగా నీ వృద్ధాప్యంలో మరలా నీకు దర్శనమిస్తాము. అప్పుడు నీకు జ్ఞానోదయమవుతుందిలే ఓ అన్నారు. ఒక వింతైన చూపు అతనిపై ప్రసరించారు. తక్షణమే ఆ రజకుడు కిందపడి ప్రాణాలు విడిచాడు. శ్రీపాదులు పేర్కొన్న మృధుర ఈనాటి బీదర్ లేదా బీజాపూర్ నగరాలు కావచ్చునని చారిత్రకుల అభిప్రాయం. అప్పుడు ఈ రెండు పట్టణాలు బహ్మనీ రాజ్యంలోనివే. శ్రీపాద శ్రీవల్లభులు కురుపురంలో ఇట్టి లీలలెన్నో ప్రదర్శించి ఒక ఆశ్వయుజమాసం బహుళ ద్వాదశి హస్తానక్షత్రం నాడు కృష్ణానదిలో అంతర్హితులైనారు. అయినా కురుపురంలో సూక్ష్మరూపంలో ఇప్పటికీ ఉంటూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.